మేము నల్గొండ ఎన్జీ కాలేజ్లో ప్రెస్ మీటు పెట్టడానికి గల ముఖ్య కారణం, తిన్న తిండి అరగక మానవత్వం లేకుండా మనిషి రూపంలో లేని ఒక వ్యక్తి గురించి మాట్లాడడానికి, అతను చేసిన doctor R S Praveen Kumar sir గారిపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన మానవత్వం లేని మానవతా రాయ్ గారి గురించి మాట్లాడడానికి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకు అంటే మిస్టర్ మానవతా రాయ్, నీ పేరు ఎట్లా పెట్టుకున్నావో తెలియదు కానీ నీ కనీస మానవత్వం లేదు. నీ పెళ్ళానికి ఏ విధంగా హెల్ప్ చేసిండో doctor R S Praveen Kumar sir సెక్రటరీగా ఉన్నప్పుడు ఒక్కసారి తిరిగి చూసుకో మిస్టర్ అమానవీయ అమానవత్వ రాయి. ఎందుకంటే నీ మిస్సెస్కి ఏ జాబ్ లేకపోతే సారు ప్రిన్సిపల్గా పోస్ట్ ఇవ్వడం జరిగింది. అలాంటి వ్యక్తిని ప్రిన్సిపల్గా పోస్ట్ ఇస్తే ఆమె పని చేయకుండా అన్నీ అమ్ముకోవడం జరిగింది. ఫర్నిచర్తో సహా పిల్లలకు పెట్టే షూ అవన్నీ అమ్ముకోవడం జరిగింది. నీకు ఏం గతి లేనప్పుడు doctor R S Praveen Kumar sir ఆపన్న హస్తమయ్యి ఆదుకోవడం జరిగింది. నీకు ఇప్పుడు కనీస మానవత్వం లేకుండా కాంగ్రెస్ వాళ్ళు వేసే భిక్ష కోసము, బిస్కెట్ల కోసము ఇష్టం వచ్చినట్టు అలాంటి వ్యక్తి పైన ఎన్నిసార్లు కమెంట్ చేస్తావు? మాకు ఈ ప్రెస్ మీట్ పెట్టి పెట్టి మాకు సిగ్గు అవుతుంది కానీ నీకు సిగ్గు రావట్లేదు. ఎందుకంటే నీ గురించే ఎన్నిసార్లు పెట్టాలి. నిన్న కాక మొన్న నువ్వు బీఆర్ఎస్లో ఉన్నావు బై, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ఏడ పచ్చగుంటే ఆడిపోతావా నువ్వు? ఒక్క ఒక కమిట్మెంట్ నీకంటూ ఒక ఆలోచన అనేది లేదా? ఎవరు ఏది ఇస్తే అది మాట్లాడుడేనా నీ సంగతి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? Doctor R S Praveen Kumar sir ఏ ఏ హోదాతోని నువ్వు వెళ్తా వెళ్తావు గురుకులాలకి అంటే నీకు సిగ్గుశరం ఉందా మాట అనడానికి? మానవత రాయ్, మీకు బుద్ధి జ్ఞానం ఉందా కనీసం? ఆయన గురుకులాల సెక్రటరీగా నైన్ ఇయర్స్ వర్క్ చేసి గురుకులాల అసలు ఆ డిపార్ట్మెంట్నే ఎవరు పట్టించుకొని డిపార్ట్మెంట్ని మొత్తం మూలాల నుండి సమూల మార్పులు తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తి doctor R S Praveen Kumar sir. అలాంటి వ్యక్తి ఇప్పటికి ఇప్పటికి కాదు ఎప్పటికి వందేళ్ళు వెయ్యేళ్ళు అయినా సరే గురుకులాలకు పోతే ప్రజలు పిల్లలు welcome చెప్తారు, వాళ్ళ పేరెంట్స్ welcome చెప్తారు, స్టూడెంట్స్ welcome చెప్తారు. స్టూడెంట్స్ని మొత్తం మా వాళ్ళ ఘనత వాళ్ళ మొత్తం ప్రతిదీ నిన్న ఒక వీడియోలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ చెప్తున్నారు ఏ విధంగా అసలు ఇన్ని రోజుల నుంచి సారు సెక్రటరీగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా ఫుడ్ పాయిజన్ జరగలేదు, పిల్లలు చనిపోలేదు. వేరే కారణం చేత ఒకటి రెండు అర అవ్వచ్చు కానీ ఫుడ్ పాయిజన్తోని అసలు ఎవ్వరూ చనిపోలేదు. ఇది ఏ విధంగా సారు ఉన్నప్పుడు సెక్రటరీగా ఉన్నప్పుడు ఫుడ్ని ఏ విధంగా క్వాలిటీ కంట్రోల్ చెక్ చేసి చేసేది అనేది క్లియర్గా చెప్తున్నారు. హాట్ వాటర్తోని కంప్లీట్గా క్లీన్ చేసి మళ్ళీ మాలాంటి స్వేరో నెట్వర్క్లో ఉన్న మేమందరము రెగ్యులర్గా చెకప్ చేసేది, రెగ్యులర్గా విజిట్ చేసేది, వాళ్ళతో పిల్లలతో పాటు తినేది మేము. ఏమంటారు విజిటింగ్ మొత్తం కంప్లీట్గా ప్రిన్సిపాల్తో పాటు ఒక ఆర్గనైజేషన్ మేము బిల్డ్ చేసి doctor R S Praveen Kumar sir ఆధ్వర్యంలో మేము రెగ్యులర్గా చెకప్ చేసేది. ఆ విధంగా చెకప్ చేయడం వల్ల ఫుడ్ క్వాలిటీ కంట్రోల్ కూడా ఎక్కడ మిస్ కాకుండా సరైన ఫుడ్ పెట్టడం జరిగింది పిల్లలకు. ఒక పిల్లలకు హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నా సరే వాళ్ళని మొత్తం మానిటర్ చేసి మొత్తం చాలా వాళ్ళ హిమోగ్లోబిన్ నార్మల్గా వచ్చేంత వరకు మేము వాళ్ళని ఫాలోఅప్ చేసేది. ప్రతి స్టూడెంట్ మీద మేము చాలా కేర్ తీసుకునేది. అంటే doctor R S Praveen Kumar sir సెక్రటరీగా ఉన్నప్పుడు ప్రతి స్టూడెంట్ పైన అంత కేర్ తీసుకునేది. అలాంటి వ్యక్తిని నువ్వు ఇష్టం వచ్చినట్టు పిల్లల వాళ్ళ బా బావకి టికెట్ ఇప్పించుకున్నావు. అభినవ అంబేద్కర్, కేసీఆర్ గారు ముమ్మాటికి అభినవ అంబేద్కరే మిస్టర్ మానవతారాయ్. సిగ్గు శరం సిగ్గు శరం లేని మానవతారాయ్, మానవత్వం లేని వ్యక్తి మానవతారాయ్. నీకు ఇంకోసారి ఒక్కసారి కాదు పదిసార్లు ఈ వీడియో విను. అభినవ అంబేద్కర్ కేసీఆర్ గారు ముమ్మాటికి కేసీఆర్ గారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నాం కదా, కాంగ్రెస్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మొత్తం తగ్గించడానికి ఆడ రాజీవ్ గాంధీ విగ్రహం పెడతారు, అది పెడతారు, ఇది పెడతారు. గురుకులాల ఈయన గురుకులాలలో పిల్లలు చనిపోతుంటే ఒక్క మంత్రి విజిట్ చేయడు. మొత్తం ఢిల్లీ ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఢిల్లీ రేవంత్ రెడ్డి ఈ పని తప్పితే ఇంకో పని చేయట్లేదు రేవంత్ రెడ్డి. మొత్తం ఆయన రియల్ ఎస్టేట్లో ఉండి రియల్ ఎస్టేట్ వెంచర్ ఎక్కడెయ్యాలి, Telangana హైదరాబాద్ ఫోర్త్ సిటీ కోసం పేదల భూముల్ని మూసి పరివాహక ప్రాంతం అంతా పేదల భూముల్ని గుంజుకొని ఏ విధంగా రియల్ ఎస్టేట్ వాళ్ళ అన్నదమ్ములకు పంది పిల్లలు కనుక పంది పిల్లలు పెట్టినట్టు వాళ్ళది ఒక గ్యాంగ్ ఉంటుంది, వాళ్ళకు ఒక గుంపు ఉంటుంది. ఆ గుంపు మొత్తానికి మొత్తం అన్నీ ఇవ్వడానికి, మొత్తం షాపింగ్ మాల్స్ అవన్నీ కట్టబెట్టడానికి, కాంట్రాక్ట్లు కట్టబెట్టడానికి రేవంత్ రెడ్డి గారు చేసిన పన్నాగంలో మూసి బాధితులు కానీ నల్గొండ బాధితులు కానీ ప్రతి ఒక్కరూ నాశనమైపోతున్నారు. వాళ్ళ జీవ లగచర్ల బాధితులు కానీ పోలే మొత్తం అందరూ నాశనమైపోతున్నారు. దాని గురించి మాట్లాడి సిగ్గుశరం ఉంటే మానవతరాయ్ నీకు టీపీసీసీ అధికార ప్రతినిధి ఇచ్చిండ్రంటే మొత్తం ఎప్పుడు చూసినా doctor R S Praveen Kumar sir గారి పైన విషం చిమ్మడానికి కాదు మిస్టర్. నీకు సిగ్గుశరం ఏమైనా ఉంటే నువ్వు విజిట్ చేయ గురుకులాలకు. ఆ పిల్లలు ఎట్లా చనిపోయారో చూడు. ఒక అమ్మాయి శైలజ అమ్మాయి చనిపోతే ఆమె కిడ్నీ ఫెయిల్యూర్ అంటావా? నీకు సిగ్గుశరం ఉందా? మా ఏమన్నా నువ్వు మనిషివేనా? బుద్ధికి అన్నం తింటున్నావా లేదంటే గడ్డి తింటున్నావా? మానవతరాయ్ బుద్ధి జ్ఞానం లేదా? అమ్మాయి కిడ్నీ ఫెయిల్యూర్ లేదు, ఏం లేదు, ఫుడ్ పాయిజన్ అయ్యే చనిపోయింది. మొత్తం ఈ ఈ మూడు నెలల్లో యాభై మంది పిల్లలు చనిపోయారు. వాళ్ళకి తిండి సరిగా పెట్ట నీకు చేతనైతే లేదు. కానీ ప్రవీణ్ కుమార్ సార్ పైన పిల్లల జీవితాలను మార్చిన ప్రవీణ్ సార్ గారి పైన ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు. నీకు చెప్పు దెబ్బలు ఉంటాయి మానవతరాయ్. నీ నీకు నువ్వు ఎప్పుడు ఈరోజు ఓయూలో ఓయూలో నువ్వు కనబడ్డావు, జస్ట్ మిస్ అయినా మానవతరాయ్. నీకు ఇగో షూ దెబ్బలు ఉన్నాయి మానవతరాయ్. నా మా చేతిలోనే చెప్పు దెబ్బలు ఉంటాయి. ఇష్టం వచ్చినట్టు వాగితే చీర్చింత గడతాం బిడ్డ. ఇంకోసారి ప్రవీణ్ కుమార్ సార్ గారి పైన కానీ పూర్ణ ఆనంద్ ఎంతో కష్టపడి ఎవరెస్ట్ శిఖరం ఘనత సాధించినాము. ప్రవీణ్ కుమార్ సార్ సాధించే విధంగా వాళ్ళని మోటివేట్ చేసి అన్ని చేస్తే మొత్తం అన్ని తుంగలో తుంగలో దొక్కినట్టు మాట్లాడుతున్నావు మానవతరాయ్. నీకు మానవత్వం లేదు. నువ్వు ప్రవీణ్ సార్ దగ్గర ఎన్ని కాంట్రాక్ట్లు తీసుకున్నావు అవన్నీ బయటకు వస్తుంది భయ్. మళ్ళీ సారు బావకి టికెట్ ఇప్పించుకున్నా అని ప్రూఫ్స్ ఉంటే చూపించు. సిబిఐ ఎంక్వైరీ అయ్యని doctor RS Praveen Kumar sir ఎన్నోసార్లు చెప్పిండ్రు. బాయ్, నీ నీ పా నీ పార్టీనే కదా అధికారంలో ఉన్నది. నువ్వు ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేసి సార్ చేసి చూపించండి. నీకు సిగ్గుశరం ఉంటే మీరు రేవంత్ రెడ్డి గారికి చెప్పి ఇన్వెస్టిగేట్ చేయించండి సిబిఐ ఎంక్వైరీ. నీకు సిగ్గుశరం లేదు మానవతరాయ్. ఇంకోసారి ప్రవీణ్ సార్ గారి గురించి గారికి మాట్లాడితే, నోటికి ఎంత వచ్చినట్టు అంత మాట్లాడితే చీర్ చింతగడతాం బిడ్డ. మా చేతిలో, మహిళల చేతిలో చెప్పు దెబ్బలు గ్యారంటీ మిస్టర్ మానవతరాయ్.